Audio Jungle.
BR9 TV Telugu News ఛానల్కి స్వాగతం. మేడ్చల్ జిల్లా బిఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఇన్ఛార్జ్ స్వామి గౌడ్, మేడ్చల్ మల్కాజిగిరి అధ్యక్షులు శంభీపూర్ రాజు అధ్యక్షతన నిర్వహించిన దీక్షా దివస్ కార్యక్రమంలో పాల్గొన్న బిఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు చామకూర మల్లారెడ్డి, KV Vivekananda, Madhavapuram Krishnarao, Bandari Lakshma Reddy, Marri Rajasekhar Reddy, Malkajgiri parliament BRS party incharge Ragidi Lakshma Reddy, Nandikanti Sridhar, Jahangir Pasha, Singireddy Somasekhar Reddy, senior నాయకులు, ఉద్యమకారులు, మహిళా నాయకురాలు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా లక్ష్మారెడ్డి మాట్లాడుతూ నవంబర్ 29వ రోజు అంటేనే తెలంగాణ చరిత్రను మలుపు తిప్పిన రోజు అని, తెలంగాణ వచ్చుడో కేసీఆర్ చచ్చుడో అని నినాదమిచ్చి రాష్ట్ర సాధన కోసం మృత్యువును సైతం ముద్దాడేందుకు కేసీఆర్ తెగించిన రోజు నేడు అని, తెలంగాణ ప్రజలే శ్వాసగా, తెలంగాణ ప్రజల ప్రయోజనాలే పరమావధిగా ఉద్యమం సాధించి స్వరాష్ట్ర స్వప్నాన్ని సాకారం చేసిన సందర్భంగా ఇన్నేళ్లు గడిచినా కదలాడుతూనే ఉన్నాయి. కేసీఆర్ చిత్తశుద్ధి, నిబద్ధత వల్లే రాష్ట్రం సాధ్యమైందని అన్నారు.
కేసీఆర్ గారిని తిట్టాలి, కేటీఆర్ గారిని తిట్టాలి, మరి మన మీద ఎట్లా కేసులు పెట్టాలనేది చూడాలి. విషయాన్ని, డెవలప్మెంట్ విషయాన్ని పక్కకు పెట్టి డైవర్ట్ చేసి మనల్ని హైడ్రా అని చెప్పి, లేకపోయిందంటే బాంబులు వేస్తున్నామని చెప్పి, అరెస్టులు చేస్తున్నామని చెప్పి ఏదో ఒకటి చెప్పుకుంటూ కాలక్షేపం చేసుకుంటూ భయభ్రాంతులను చేస్తున్నారు. మిత్రులారా, మీరందరూ గుర్తుపట్టాలి, సంవత్సరమైంది కళ్ళబొల్లి మాటలు చెప్పిర్రు.
మన అందరి అభిమాన నాయకుడు కల్వకుంట్ల కేసీఆర్ గారు భారతదేశ రాష్ట్ర ప్రభుత్వంపై చేపట్టినటువంటి దీక్ష ఈరోజు నవంబర్ 29. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం మరి ఈరోజు చివరి అస్త్రంగా చావనైనా చస్తా, లేకుంటే తెలంగాణ తీసుకనైనా వస్తా అని చెప్పి దీక్ష పూని భారత ప్రభుత్వం మెడలు వంచి తెలంగాణ రాష్ట్ర సాధన కోసం దీక్ష పూనినటువంటి రోజు ఈ రోజు. మరి ఇంతటి పవిత్రమైనటువంటి రోజు ఎవరికి ఉండదు, భారతదేశ చరిత్రలో ఎవరికి కూడా రాలేదు. మరి ఈ యొక్క దీక్షా దివస్ కార్యక్రమానికి ముఖ్య అతిథి
కూడా ఉద్యమకారులను గుర్తించి అవకాశం ఇప్పించినందుకు, అదేవిధంగా ఇద్దరు ఉద్యమకారులు, ఒకరు ఇన్ఛార్జ్ గారు, ఒక శంభీపూర్ రాజన్న కూడా ఈ స్టేజ్ మీద ఉండి ఉద్యమకారులకు అవకాశం ఇస్తున్నందుకు వచ్చిన ఉన్న మల్కాజ్గిరి, మేడ్చల్ మల్కాజ్గిరి నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎంపీలు, సభపై ఆశీస్సులున్న పెద్దలు, కార్పొరేటర్లు, అదేవిధంగా ముందున్న తోటి ఉద్యమకారులందరికీ కూడా ఉద్యమవందనలు తెలియజేస్తూ, ముఖ్యంగా పెద్దలు అన్ని విషయాలు చెప్తా ఉన్నారు. శంభీపూర్ రాజన్న చెప్పిన విషయాని కోసం మేము ఖచ్చితంగా ఏకీభవిస్తాం. ప్రతి ఒక్క ఉద్యమకారుడు, లక్షలాది మంది ఉద్యమకారులు తెలంగాణ వ్యాప్తంగా ఉద్యమం చేసినాం. ప్రతి ఉద్యమకారునికి అవకాశం దొరుకుతుంది అనుకున్నాం మనం.